అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం, సచ్చరితం sai చరితం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సాయిబాబా మార్గంలో మనందరికీ కూడా మాతృక అయినటువంటి సచ్చరిత వైభవం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సచ్చరిత మానస సరోవరంలో విహరిస్తుంటే అసలు సమయమే తెలియదు. జీవితంలో వచ్చేటువంటి ఆటుపోట్లను, కష్టాలను తట్టుకోవడానికి మనం ఎప్పుడూ కూడా సచ్చరిత మానస సరోవరంలో విహరిస్తూ ఉండాలి. ఎందుకంటే నదులకు వరద వస్తుంది, సముద్రానికి ఉప్పెన వస్తుంది, సరోవరం మాత్రము ఎప్పుడూ కూడా నిశ్చలమైనటువంటి స్థితిలో ఉంటుంది. అందుకనే హంసలు ఎప్పుడూ కూడా సరోవరంలో, సరస్సుల్లో మాత్రమే విహరిస్తూ ఉంటాయి. అక్కడ వాటికి ఈ ఉప్పెనకు, అదేవిధంగా వరదలకు సంబంధించినటువంటి భయం ఉండదు. సచ్చరిత మానస సరోవరంలో కూడా మనందరము ఎటువంటి భవభయాలు లేకుండా హాయిగా మన జీవితంలో విహరించడానికి సచ్చరిత మనకు ఇంతగా దోహదం చేస్తుంది. అసలు సచ్చరిత గురించి చెప్పడానికి, దానికి ఉపమానాలను వర్ణించడానికి ఈ ప్రపంచంలో ఏవీ సరిపోవు. ఎందుకంటే సచ్చరిత ఇచ్చినంత స్వాంతన, అది ఇచ్చినంత ఓదార్పు మరెక్కడా కూడా లభించదు. సచ్చరిత కేవలం మనం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అనేటువంటి విషయం మాత్రమే కాదు. కలియుగంలో నీకు గురువు కావాలి, గురువును ఆశ్రయిస్తేనే కలియుగంలో జీవుడి జన్మ తరిస్తుందని చెప్పి అనేక గ్రంథాలు, శ్రీకృష్ణ ఉవాచ కూడా అదే చెప్తుంది కదా. మా సత్పురుషులు నాకంటే శ్రేయస్కరమైనటువంటి వాళ్ళని చెప్పి సాక్షాత్తు గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు కదా. మరి మనం ఎటువంటి సత్పురుషులను ఎంపిక చేసుకోవాలి? మనం ఎంపిక చేసుకున్నటువంటి గురువు సమర్థుడా, సద్గురువా కాదా అనేటువంటి విషయాన్ని ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని సచ్చరిత చెప్తుంది. సచ్చరిత మనం ఎంపిక చేసుకున్నటువంటి సద్గురువు యొక్క గుణగణాలను, వారి యొక్క సమర్థతను మనము స్వయంగా గుర్తించేలాగా మనకు పాఠాలను బోధిస్తుంది. సచ్చరిత 10వ అధ్యాయంలో గురువులకు సంబంధించినటువంటి ఒక ప్రస్తావన హేమాడ్ పంత్ చేస్తారు. ఈ లోకంలో అనేక మంది గురువులు ఉంటారు. చిడతలు చేతపట్టి జనాన్ని ఆకర్షించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. శిష్యుల మందను పోగు చేసుకొని వాళ్ళ వద్ద నుంచి డబ్బులు లాగి చెవుల్లో మంత్రాలు ఉపదేశిస్తూ ఉంటారు. అదేవిధంగా తను ధర్మాచరణ చేయకుండా శిష్యులకు మాత్రం ధర్మాచరణను బోధించేటువంటి గురువు ఏ విధంగా భవభయాన్ని తొలగిస్తాడు, జనన మరణ చక్రాలను ఏ విధంగా తొలగించగలుగుతాడు. అందుకనే మనం ఎంపిక చేసుకునేటువంటి గురువు సమర్థుడై ఉండాలి. వారు కేవలం బోధ మాత్రమే కాదు, వారి ఆచరణ చాలా ప్రధానమైనటువంటిదిగా ఉండాలి అని చెప్పి చెప్తారు. sai సమర్థుడి యొక్క జీవితాన్ని మనం పరిశీలిస్తే వారు ప్రతి దాన్ని కూడా ఆచరించి చూపెట్టారు కదా. మనిషి అనేటువంటి వారు దేనిపైన ఆపేక్ష లేకుండా ఎలా ఉండాలి, కేవలం ప్రేమ మాత్రమే కలిగి ఉండడం ద్వారా ఏ విధంగా జనుల యొక్క మనస్సుల్లో మనం నిలిచిపోతాము, భగవంతుడు ఎటువంటి ప్రేమను కోరుకుంటాడనేటువంటి విషయాన్ని baba అనేక సందర్భాల్లో మనకు వివరించారు కదా. మనకు లభించినటువంటి సద్గురువు యొక్క స్వరూపం ఎలాంటిదంటే, చరాచరాల్లో ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి గురుతత్వం సగుణ సాకార రూపంలో వెలిస్తే ఎలా ఉంటుందో ఆ రూపమే శ్రీ సాయిబాబా అని చెప్పి సచ్చరితలో అత్యద్భుతంగా సద్గురువును హేమాడ్ పంతు ఆవిష్కరిస్తారు. ఎస్, సచ్చరితలో హేమాడ్ పంత్ చెప్పినటువంటిది ఈరోజు అక్షర సత్యం కదా. సద్గురువు అనగానే మనకు వచ్చేటువంటి తలంపు శ్రీ సాయిబాబా. సాయిబాబాది అది ఒక స్వరూపం కాదు, రూపం కాదు. సాయిబాబా యొక్క అసలైనటువంటి రూపం ఏమిటంటే ఈ ప్రపంచానికి ఆది అంతమైనటువంటి సద్గురువు యొక్క స్వరూపం. చరాచరాల్లో విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి సద్గురు తత్వం అనేటువంటి దానికి ఆకార రూపం శ్రీ సాయిబాబా. అంతే కదా. సద్గురువుకు దయ ఉంటుంది, కరుణ ఉంటుంది, తనను ఆశ్రయించినటువంటి బిడ్డల పట్ల ప్రేమ ఉంటుంది, ఎటువంటి ఆపేక్ష లేనటువంటి కేవలం తన బిడ్డల శ్రేయస్సును మాత్రమే కోరుకునేటువంటి గొప్ప గుణము సద్గురు తత్వానికి ఉంటుంది. ఇంత గొప్ప గుణమున్నటువంటి సద్గురు స్వరూపము మన కలియుగంలో ఎక్కడా కూడా కనిపించదు. వారు జనుల కోసమే అవతారాన్ని తీసుకున్నారు. వారు మనుషులను ఉద్ధరించడానికే 60 ఏళ్ళు నడయాడారు. ఆ తరువాత సృష్టి ఉన్నంత కాలము కూడా ఈ చరాచరాల్లో వ్యాపించి ఉండడానికి, ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చిందని చెప్తున్నారు హేమాడ్ పంతు, చరాచరాల్లో ప్రపంచమంతా వ్యాపించి ఉన్నటువంటి గురుతత్వానికి ఒక సాకార రూపం శ్రీ సాయిబాబా అని చెప్తున్నారు కదా. ఆ గురుతత్వము తన అవతార కార్యం నిమిత్తము ఒక ఆకార రూపంలోకి వచ్చింది. వారి అవతార కార్యం ఆరంభం కాగానే, అది జనులకు అవగతం కాగానే మరింత దాన్ని అవగాహన చేసేందుకు, స్థిరమైనటువంటి భక్తి శ్రద్ధలను భక్తుల్లో కలిగించేందుకు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళిపోయింది. ఈ చరాచరాల్లో ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటిది ఒకే ఒక గురుతత్వం, ఒకే ఒక గురుస్వరూపం, అదే సమర్థ సద్గురు శ్రీ sai baba అనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా శ్రీ sai సచ్చరితలో మనకు విడమర్చి హేమాడ్ పంత్ చెప్పారు. ఈ ఒక్కదాన్ని గుర్తుపెట్టుకుంటే baba ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు, baba మహాసమాధి తర్వాత వారి యొక్క రూపం ఏమిటి అనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకుంటే, baba ఈ ఆకారం తీసుకోకముందు చరాచరాల్లో ప్రపంచమంతా ఏ విధంగా గురుతత్వం అనేటువంటి నిరాకార రూపంలో వ్యాపించి ఉన్నారో ఇప్పుడు కూడా వారు అదే రకమైనటువంటి స్థితిలోకి వెళ్ళారు. ఈరోజు మన ముందు కనిపించేటువంటి భౌతిక అభౌతిక అంతా కూడా సద్గురు స్వరూపమే అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మనం వాడేటువంటి ప్రతి వస్తువులో, మనం వినియోగించేటువంటి ప్రతి దాంట్లో కూడా ఆయన స్వరూపమే దాగి ఉంది అనేటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఒక పాలరాతి శిల అది baba రూపంగా రూపాంతరం చెందిన తర్వాత ఆ పాలరాతి శిలకు ఎంత గొప్ప వైభవం పెరుగుతుంది, దానికి ఎంత మహత్తు పెరుగుతుంది. అది కేవలం శిలగానే ఉంటే ఎవరు గుర్తించగలుగుతాం ఆ శిలలో దాగి ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి కళాఖండాన్ని? ఎప్పుడైతే అది భగవంతుని రూపం దాలుస్తుందో ఆ పాలరాతి శిలకు విలువ పెరుగుతుంది. ఆ పాలరాతి శిలలో గురుతత్వం నిండి ఉంటుంది. కేవలం ఆ పాలరాతి శిలలో మాత్రమే కాదు, ఈ చరాచర సృష్టి అంతా కూడా ఎప్పుడూ గురుతత్వం నిండి ఉంటుంది అనేటువంటిది సత్యాన్ని శ్రీ sai సచ్చరిత చెప్తుంది. నిజంగా ఒక అద్భుతమైనటువంటి భావనను సచ్చరిత ఇస్తుంది. ఈరోజు నా ముందు ఉన్నటువంటి కెమెరా కూడా నాకు ఒక గురుస్వరూపం. అది లేకపోతే ఈ మాటలు ఇంతమంది మనం వినం. ఈ కనిపించినటువంటి ఈ టెక్నాలజీ అంతా కూడా సద్గురువు యొక్క స్వరూపమే. సద్గురు స్వరూపంకి ఒక రూపము, ఆకారం, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశం అంటూ ఏమీ ఉండదు. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, నిజంగా ఈ కెమెరా ఎంత పుణ్యము చేసుకొని ఉంటే సద్గురు యొక్క వచనాలను తన కడుపులో నింపుకుంటుంది. ఈరోజు జీవమున్నటువంటి మనమే సద్గురువు యొక్క వాక్కులు వినడానికి, అవి ఆచరణలో పెట్టడానికి, వాటిని అవగాహన చేసుకోవడానికి, వాటిని చెవుల్లోకి ఎక్కించుకోవడానికి అనేక అడ్డంకులున్నాయే. ఈరోజు ఆ కెమెరా రూపంలో ఉన్నటువంటి ఆ స్వరూపానికి అసలు నిజంగా ఎటువంటి ఆటంకాలు లేవే. ఇట్లా మనకు కనిపించేటువంటి ప్రతి వస్తువులో కూడా సద్గురు యొక్క స్వరూపం. ఈరోజు శ్రీ sai సచ్చరితను మనం ఏ స్వరూపంగా భావిస్తాం? సాక్షాత్తు శ్రీ sai baba స్వరూపమే సచ్చరితగా భావిస్తాం. సచ్చరితలో ఎక్కడైనా సరే ముందు అట్టకు తర్వాత వెనక అట్టకు తప్ప ఎక్కడైనా సరే ప్రతి పేజీలో వారి యొక్క స్వరూపం ప్రింట్ చేయబడి ఉందా? లేదు. ఇందులో ముద్రించబడ్డటువంటి ప్రతి అక్షరంలో మనకు కనిపించేటువంటి సా అనేటువంటి సాకు సాకు దీర్ఘమిస్తే సాలో దాంట్లో కూడా baba యొక్క ప్రతిరూపం మనకు కనిపిస్తుంది. అంత గొప్పది సద్గురువు యొక్క స్వరూపం. అందుకనే శ్రీ sai సచ్చరిత సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్లకు తొందరగా దగ్గర అవుతుంది. ఒక్కసారి అది మనల్ని దరిచేరిన తర్వాత మన జీవితం నుంచి విడిపోనటువంటిది ఏదైనా ఉందంటే ఒక సచ్చరిత మాత్రమే. ఎందుకు సచ్చరితకు ఇంత గొప్పతనం? ఎందుకు సచ్చరిత ఇంత త్వరగా మనందరినీ కూడా తన దరికి చేర్చుకుంటుంది? సచ్చరిత ఒకరికి పరిమితమైనటువంటిది కాదు. పాండిత్యం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దీన్ని చదువుతారనేటువంటిది కాదు. అంతేకాదు, అక్షర జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకే ఇది అర్థమవుతుంది అనేటువంటిది కాదు. శ్రవణం చేస్తే పామరులకు ఎవరికైనా సరే ఇది అత్యంత సులభంగా బోధపడేటువంటిది. ఇది సార్వజనీనమైనటువంటి గ్రంథం. వీరికి మాత్రమే ఇది అర్థమవుతుంది, వీరికి మాత్రం అర్థం కాదు అనేటువంటిది ఏమీ లేదు. హేమాడ్ పంతు ఈ విషయాన్ని ఎంత అద్భుతంగా సచ్చరితలో రాస్తారంటే, శ్రీ సాయిబాబా తన భక్తుల పట్ల ఉన్నటువంటి ప్రేమతోటి అత్యంత సులువైనటువంటి గురు కథా శ్రవణం అనేటువంటి సాధనను భక్తులకు అనుగ్రహించారని రాస్తారు. పంచాగ్ని సాధన, యజ్ఞయాగాలు, అష్టాంగ యోగాలు, మంత్రతంత్ర ప్రయోగాలు బ్రాహ్మణులకు మాత్రమే శక్యం. ఇవి ఇతరులకు ఉపయోగపడవు. కానీ సత్పురుషుని యొక్క కథ అలా కాదు. అందరినీ అది సన్మార్గంలో పెడుతుంది, భవభయ వెదలను హరిస్తుంది, పరమార్థాన్ని బోధిస్తుంది. సత్పురుషుల యొక్క కథను శ్రవణం, మననం, అధ్యయనం, నిధిధ్యాసనం చేస్తే ద్విజులు, శూద్రులు, స్త్రీలు పవిత్రులవుతారు. ఇందుకు ప్రధానమైనటువంటి కారణం ఏమిటో తెలుసా? సచ్చరితను మనం అంటిపెట్టుకోవడానికి, సాయిబాబా పట్ల ఇంత గొప్ప భక్తి శ్రద్ధలు ఉండడానికి ప్రేమ. మనలో దాగి ఉన్నటువంటి ప్రేమను baba వెలికి తీస్తాడు. ఎందుకంటే ప్రపంచంలో ప్రేమ లేనటువంటి మనిషి ఉండడనేటువంటి విషయాన్ని సచ్చరిత చెప్తుంది. పైకి కటువుగా కనిపించినా సరే ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక వస్తువు పైనో, అనుబంధం పైనో మమకారం ఎవరో ఒకరిపైన ఉంటూనే ఉంటుంది. ఎంత కఠినస్తుడికైనా సరే బిడ్డ పైన ప్రేమ కలిగి ఉంటాడు కదా. అంతెందుకు, జూదరి కూడా తను ఆడేటువంటి ఆ క్రీడ పట్ల ప్రేమ కలిగి ఉంటాడు కదా. దొంగ కూడా తను చేసేటువంటి అది దొంగతనం అనేటువంటిది నేరమైనప్పటికీ కూడా ఆ వృత్తి పట్ల ప్రేమ కలిగి ఉంటాడు కదా. ప్రేమ లేనటువంటి వారు ఎవరుండరు.
అందుకనే సచ్చరితలో చెప్పినటువంటి మాటలు మనస్సుకు ఎంత దగ్గరగా ఉంటాయంటే, ఒకరికి శరీరం పైన ప్రేమ ఉంటుంది, ఇంకొకరికి ఇంటిపైన ప్రేమ ఉంటుంది, లౌకిక కీర్తి పైన, ప్రతిష్టల పైన, విద్యా వ్యాప్తి పైన కొందరికి ప్రేమ ఉంటుంది. విషయ సుఖాలలో ఉన్నటువంటి ప్రేమనంతటినీ చక్కగా ఒకటిగా చేసి దానిని హరిచరణాల వద్దకు మరలిస్తే అద్భుతమైనటువంటి భక్తి జనిస్తుంది, ప్రేమ భక్తిని జనింపజేస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా హేమాడ్ పంత్ చెప్తారు. అందువల్ల శరీరంతో ప్రపంచ వ్యవహారాలను చేస్తూ మనస్సును sai చరణాలకు సమర్పిస్తే వారి అనుగ్రహం కలుగుతుంది. ఇది ఒక సులభమైనటువంటి ఉపాయం. ఇటువంటి అల్పమైనటువంటి సాధనతో గొప్ప పరమార్థాన్ని సాధించేటువంటి సాధన శ్రీ sai భగవానులు తన భక్తులకు అనుగ్రహించారనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత చెప్తుంది. నిజంగా ఎంత సులువైనటువంటి సాధన కదా! సచ్చరితలో ఉన్నటువంటి మాధుర్యమే ఇది, అత్యంత సులువైనటువంటి సాధన. ఈరోజు మనకున్నటువంటి అత్యంత వేగవంతమైనటువంటి జీవితంలో బాబాకు ఒక్క 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసేటువంటి సమయం కూడా లేనటువంటి వాళ్ళం చాలామంది ఉన్నాం. అది మన తప్పు కాదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పోటీ, ఈ ప్రపంచం పరిగెడుతున్నటువంటి తీరు వల్ల మనం కూడా అటువంటి స్థితినే అనుభవించాల్సి వస్తుంది. అటువంటి స్థితి అనుభవించేటువంటి వారికి కూడా పరమార్థం సాధించుకోవడానికి ఎటువంటి లోటు లేకుండా సచ్చరిత మనకు ఉపయోగపడుతుంది. నువ్వు చేసేటువంటి పనిలో ఒక్కసారి ఆయన బాబాను స్మరించుకుంటే, నువ్వు తీరికగా ఒక్క క్షణం ఆవలింత తీసినటువంటి సమయంలో ఆ తర్వాత sai అని చెప్పి గట్టిగా ఊపిరి పీల్చుకుంటే నీకు పరమార్థం అత్యంత సులభంగా లభించిపోతుంది. ఎందుకంటే baba ఎప్పుడూ కూడా నీ ధర్మాన్ని, నీ కర్తవ్యాన్ని, నువ్వు చేసేటువంటి వృత్తిని వదిలి ఆయన భజన చేయమన్నాడు. నీకు ఎప్పుడైతే కొంత వెసులుబాటు కలుగుతుందో ఆ వెసులుబాటులో ఆ సమయాన్ని ఇతర విషయాల వైపు వెళ్లకుండా ఒక్కసారి ఆయనను స్మరించుకోండి. ఆయనను స్మరించుకొని ఒక్క లీలను గుర్తు తెచ్చుకోండి, లేదా సచ్చరితలో baba చెప్పినటువంటి ఒక్క వాక్కును గుర్తుపెట్టుకోండి. ఇటువంటి చిన్న ఉపాయంతో మనము పరమార్థాన్ని సాధించుకోవచ్చు. ఇది చాలా సులభమైనటువంటిది. అలా చేసినట్టయితే భగవంతుడు ప్రసన్నుడై మనకు ఒక గొప్ప అనుగ్రహాన్ని ఇస్తాడు. ఆ అనుగ్రహం ఏంటిదంటే శ్రవణ లాలస. మనం అనుగ్రహం అనగానే భౌతికపరమైనటువంటి కోరికలు అనుకుంటాం. భగవంతుడు ఎప్పుడైనా సరే మనకిచ్చేటువంటి మొదటి అనుగ్రహం ఏంటో తెలుసా? శ్రవణ లాలసనిస్తాడు.
అంటే గురు కథను శ్రవణం చేయాలనేటువంటి లాలస మనలో పెరగాలి, ఆ ఆతృత పెరగాలి. ఎప్పుడూ హృదయంలో గురు కథ అనేటువంటి అమృతము ఉప్పొంగుతూ ఉండాలి. దాన్ని మరలా మరలా మనం సేవించాలనేటువంటి కుతూహలం కలగాలి. ఎప్పుడూ కూడా కోరికలనేటువంటి దాహం ఆ తాపత్రయంలో నుంచి బయటపడాలంటే ఎప్పటికీ కూడా మన జిహ్వ గురు కథల వైపు మరల్చాలి. ఎవరైతే గురు కథల యొక్క సాంగత్యం కలిగి ఉంటారో వారే ధన్యులనేటువంటి విషయం శ్రీ sai సచ్చరిత చెప్తుంది. గురు కథ శ్రవణమును సత్సంగాన్ని ఆశ్రయించి ప్రాపంచిక బాధలను వదిలించుకోవాలి. నిశ్చయంగా ఇదే మీ జీవితానికి సార్థకత. మనస్సులో ఏ సందేహము పెట్టుకోకండి. అనేక చాతుర్యాలను వీడి sai sai అని స్మరించండి, మీరు తరిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇవి నేను చెప్తున్నటువంటి మాటలు కావు, హేమాడ్ పంత్ రాస్తారు. ఇవి నేను చెప్పినటువంటి మాటలు కావు. సాక్షాత్తు శ్రీ సాయిబాబా నోటి నుంచి జాలువారినటువంటి గంభీరమైనటువంటి వచనాలు. వీటిని నిరార్థకమని చెప్పి మీరు భావించకండి. ఇవి అమూల్యమైనటువంటివి. వారు చెప్పినటువంటిది ఒకే ఒక మాట, చెడు సావాసాన్ని మంచిది కాదు, అది అనేక దుఃఖాలకు నిలయమవుతుంది. కాబట్టి మీరెప్పుడూ కూడా సత్సంగతులను, సన్మార్గాన్ని మీకు నిర్దేశించేటువంటి గురు కథాశ్రవణాన్ని మాత్రమే అంటిపెట్టుకొని ఉండండి. మీ జీవితాలకు ఇది ఒక్కటే చాలు అనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరితలో సాక్షాత్తు బాబా చెప్పినటువంటి మాటలు. గురు కథాశ్రవణం, సత్సంగం ఇవి మన జీవితాలకు కొత్త శోభను తీసుకొస్తాయి. మన జీవితము ఇతరుల కంటే భిన్నమైనటువంటి దానిగా మన జీవితాన్ని నిలుపుతాయి. మన జీవితానికి కావలసినటువంటిది ఒక సత్సంగం ఒక్కటే. ఇతర సాంగత్యాలన్నీ కూడా దోషపూరితమైనటువంటివి. ఒక్క సత్సంగ సాంగత్యం మాత్రమే నీకు శరీర అభిమానాన్ని పోగొడుతుంది, తద్వారా ప్రపంచం నుండి నిన్ను వేరు చేస్తుంది అని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది. ఏ దోషాలు లేనటువంటిది ఒక్క సత్సంగం మాత్రమే. సత్సంగం శరీరం పైన ప్రీతిని, అభిమానాన్ని తొలగిస్తుంది. ఒక్కసారి దాని పట్ల శ్రద్ధ కలిగితే దాని బలవత్తర శక్తి వల్ల తప్పక సంసారం నుండి విముక్తి కలుగుతుంది. భాగ్యవశాత్తు సత్సంగం లభించిందా ఉపదేశాలను సహజంగా గ్రహించవచ్చు. చెడు సావాసాన్ని చాలా తృణప్రాయంగా దాన్ని వదిలివేయవచ్చు. పరమార్థంలో ప్రవేశించడానికి, విషయ సుఖాలయందు విరక్తి కలిగించడానికి ఒకే ఒక ఉపాయం సత్సంగాన్ని ఆశ్రయించడం. సత్సంగం మరి ఎక్కడ ఉంది?
సత్సంగం అంటే 10 మంది కూర్చొని ప్రతిరోజు మాట్లాడుకోవడం కాదు. సత్సంగం అంటే ఏ గురువారమో లేకపోతే మనకి ఎప్పుడైనా తీరిక ఉన్నప్పుడో వెళ్ళేటువంటి సత్సంగం. కానీ నిత్యము నీ చెంతనే సత్సంగం ఉంటుంది. సచ్చరిత ఎవరి చేతుల్లో ఉంటుందో, ఎవరి మనస్సుల్లో సచ్చరిత లీలలు మననం జరుగుతుందో అదే అద్భుతమైనటువంటి సత్సంగ కేంద్రం. సత్సంగం కోసం ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. baba మార్గంలో పరిగెత్తే పనే లేదు. baba కోసం ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సత్సంగం కోసం ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. baba ఎంత దయామయులంటే మనం ఉన్నటువంటి చోటనే సత్సంగాన్ని సచ్చరిత రూపంలో మనకు అందించారు. ఆయన తను చరాచర సృష్టిలో నేనే ఉంటాను, ప్రతి వస్తువులో ప్రతి జీవిలో నేనే ఉంటాను, నీకు నిశ్చలమైనటువంటి చిత్తం కలిగేంత వరకు నన్ను ఆకార రూపంలో ధ్యానించు, ఎప్పుడైతే నీకు స్థిరమైనటువంటి చిత్తం కలుగుతుందో నన్ను నిరాకార రూపంలో నీ మనసులోనే ధ్యానించు అని చెప్పారు. ఇంత అద్భుతమైనటువంటి గురుతత్వం ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు. ఎందుకంటే కేవలం మాటలు కాదు, అనేక రుజువులను baba మనకు చూపెడతారు. అనేక సందర్భాల్లో ఏదో ఒక రూపంలో వచ్చి మనకి ఏ విధంగా సహాయపడతారు. మనస్సు గాయపడ్డప్పుడు సచ్చరిత తల్లి ఒడిని తడిమితే ఎంత గొప్ప స్వాంతన మనకు లభిస్తుంది. నేనున్నాను అని చెప్పి సచ్చరిత మనల్ని గుండెల్లో పెట్టుకుంటుంది, కడుపులో పెట్టుకుని ఓదార్పునిస్తుంది శ్రీ sai సచ్చరిత. అంత అద్భుతమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. సచ్చరిత గురించి మాట్లాడుతుంటే మనస్సు పులకరిస్తుంది, గొంతు లేస్తుంది, రోమాంచితమైపోతుంది శరీరం అంతా. దానిలో ఉన్నటువంటి మహత్తు అదే. ఎవరైతే సచ్చరిత యొక్క మాధుర్యాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకుంటారో, అవగాహన చేసుకుంటారో వారి జీవితాలు కాంతివంతమవుతాయి. వారి జీవితము ఎప్పుడూ నిత్యము ప్రకాశిస్తుంది. జీవితంలో వాళ్లకు రాత్రి అనేటువంటి చీకట్లు ఉండవు. ఎప్పుడూ కూడా వారి జీవితంలో తేజస్సు మాత్రమే ఉంటుంది. ఇది సచ్చరిత మనకిచ్చేటువంటి గొప్ప వరం. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ప్రేమ లేనటువంటి మనిషి ఉండడు. మరి అతనికి ప్రపంచం పైన ఉన్నటువంటి ప్రేమను తనంతల తానుగా గురుచరణాల వైపు మళ్లించలేడు. ఆ ప్రేమను మళ్లించుకునేటువంటి బాధ్యత కూడా baba నే తీసుకుంటారు తెలుసా. 11వ అధ్యాయంలో తాత్యాసాహెబ్ నూల్కర్ మిత్రుడు డాక్టర్ పండిట్ వస్తాడు. పండిటు వచ్చి చాలా అసంతృప్తిగా ఏదో ఎందుకు ఆ ముసల్మాన్ తోటి మనకెందుకులే అనేటువంటి భావంతోనే ఉంటాడు. కానీ అతన్ని దాదాకేల్కర్ ఇంటికి అతిథిగా పంపిస్తాడు. దాదాకేల్కరు పూజాపల్లెంతో ద్వారకామాయికి రాగానే baba ను చూసినటువంటి డాక్టర్ పండిటు అక్కడ ఉన్నటువంటి ఆ పూజాపల్లెంలో ఉన్నటువంటి గంధాన్ని తీసుకొని baba కు త్రిపుండానికి ఇస్తారు.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. దాదా కేల్కర్ అడుగుతారు, baba మేము నీ శరీరాన్ని నుదుటిని ముట్టుకుంటేనే మా పైన చిర్రుబుర్రులాడతావు, మరి ఆ పండితుని నుదుటిపైన త్రిపుండం గీస్తే ఒక్క మాట మాట్లాడవేంటి అని అంటే baba అంటాడు, నేను ఒక సాధారణమైనటువంటి ముసల్మాన్ను, నన్ను నాకు ఎందుకు నమస్కరించాలి, నన్ను ఎందుకు శరణు జొచ్చాలని చెప్పి అనుకున్నాడు. అటువంటి జాతి బ్రాహ్మణుడైనటువంటి పండిటు వచ్చి నుదుటన త్రిపుండం రాస్తే నేను ఎలా కాదంటా అని చెప్పు, నాకు ఇంత గౌరవం ఇచ్చాడు కదా అని అంటాడు. తర్వాత దాదా కేల్కరు కుతూహలం పట్టలేక డాక్టర్ పండిత్ని అడిగితే అతను చెప్తారు, దోపేశ్వరం వద్ద రఘునాథ్ అనేటువంటి సిద్ధపురుషుడు కాకాపురాణిక్ అనేటువంటి యోగిగా అక్కడ ఉన్నారు, వారు మా గురువు. baba ముందు కూర్చోగానే baba స్థానంలో నా గురువు అయినటువంటి కాకాపురాణిక్ దర్శనమిచ్చారు. నా గురువు దర్శనానికి వెళ్ళినప్పుడల్లా నా గురువుకు త్రిపుండం గీయడం నాకు అలవాటు, అందుకని baba కు నేను త్రిపుండం గీశాను అని అంటాడు. అంటే మీరు ఎవరి వారన్నా కావచ్చు, మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు, వచ్చినటువంటి వాళ్ళందరూ మీరు నా వారే అని చెప్పి baba వారి యొక్క ప్రేమనంతా కూడా వారి చరణాల వైపు మళ్ళింపజేసుకుంటాడే. అసలు మనకు ఒకరి పైన ఉన్నటువంటి ప్రేమ ఇంకో వైపు వెళ్ళాలంటే అసలు మన మనస్సు అంగీకరించదే. ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నారంటే తల్లికి ఒక కొడుకు పైన, తండ్రికి ఒక కొడుకు పైన ప్రేమ ఉంటుంది. ఇంకో కొడుకు వైపుకి ఈ కొడుకు మీద ఉన్నటువంటి ప్రేమను షిఫ్ట్ చేయాలంటే కొంచెం కష్టమే, అప్పుడప్పుడు చేస్తాం కానీ కొంచెం కష్టమే. అదేవిధంగా మనకున్నటువంటి అలవాట్లు, మనకున్నటువంటి ఆపేక్షల పైన ఉన్నటువంటి ప్రేమను ఇతర విషయాల వైపు మళ్లించాలంటే అది సాధ్యం కాదే. అటువంటిది baba ప్రపంచ విషయాలపైన ఉన్నటువంటి ప్రేమనంతా కూడా తన వైపు మళ్లించుకున్నారంటే వారికి తన బిడ్డల పట్ల ఎంత ప్రేమనో ఆలోచించండి. ఈరోజు మనం అనుకుంటున్నాం baba చరణాల పట్ల మనకు శ్రద్ధాభక్తి ప్రేమ పెరిగిందని. మనకు పెరగలేదు, ఆయన పెంపొందించాడు. ఆయన మన హృదయాల్లో చిన్న విత్తనాన్ని నాటి, ఆయన పట్ల భక్తి అనేటువంటి చిన్న విత్తనాన్ని నాటి ప్రేమ అనేటువంటి నీరును పోసి మహావృక్షాన్ని చేశాడు. ఆ భక్తి అనేటువంటి ఆ మహావృక్షానికి అద్భుతమైనటువంటి ప్రేమ అనేటువంటి మధురమైనటువంటి ఫలాలను, పుష్పాలను పండించారు, పూయించారు. ఆ పండినటువంటి ఫలాలు, పూసినటువంటి పుష్పాలు వాటిని వారి చరణాల వైపుకు మళ్లించారు.
విత్తనం వేసింది ఆయనే, భక్తి అనేటువంటి వృక్షాన్ని పెంపొందించింది ఆయన్నే, భక్తి అనేటువంటి ఆ వృక్షానికి ఫలాలను పుష్పాలను పూయించింది ఆయన్నే, మళ్ళీ వాటిని ఆయన చరణాల వైపు మళ్లించుకుంది ఆయన్నే. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళినటువంటి మనందరము కూడా నిమిత్త మాత్రులం అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఇచ్చాను, నేను భక్తి కలిగి ఉన్నాను, నేను baba పట్ల ప్రేమ కలిగి ఉన్నాను, ఇది తప్పు, ఇలా ఉంటే మీకు 0 మార్క్స్. లేదు, ఆయన్నే భక్తిని ప్రేరేపించారు, ఆయన్నే నాలో భక్తి ప్రేమలను పెంచి పోషించారు, వాటిని తిరిగి ఆయన్నే తీసుకున్నారు. ఇది ఉత్తమమైనటువంటి విద్యార్థికి ఉండేటువంటి లక్షణాలు, ఉత్తమమైనటువంటి భక్తి లక్షణాలు కూడా ఇవే. baba యొక్క నైజం ఎలా ఉంటుందంటే, ప్రేమ కలిగినటువంటి వాళ్ళ యొక్క ప్రేమను వారి పాదాల వద్దకు తెచ్చుకుంటారు. ఎవరైతే అహంకారంతో ఉంటారో వారి అహంకారం పూర్తిగా నేలరాలేంత వరకు వారికి అనేక రకాలైనటువంటి పరీక్షలు పెడుతూనే ఉంటారు. హాజీ సిద్ది ఫాల్కే మక్కా మస్జిద్ యాత్రలు చేసి వస్తాడు, కానీ baba మాత్రము వారిని మసీదు మెట్లెక్కనివ్వరు. అరే ఇది ఎన్ని రోజులు ఎదురు చూసినా baba మసీదు మెట్లు ఎక్కనిస్తలేడే, ఆఖరికి ఇంకా షామా ద్వారా ఏదన్నా ప్రయత్నం చేద్దామని షామా ద్వారా అడిగిస్తే baba అంటాడు, అడిగిరా ఆ హాజీని 4 వాయిదాల్లో 40,000 రూపాయలు ఇస్తాడేమో అని. వెళ్ళి అడిగితే హాజీ చెప్తాడు, 40,000 ఏంది baba అడిగితే లక్షలైనా ఇస్తానంటాడు. baba కు కోపం వస్తుంది. అరే మరి 40,000 అడిగితే 40 లక్షలు ఇస్తానడిగా సంతోషపడాలి కదా baba, పర్లేదు. ఎందుకని మరలా వెళ్ళి ఇంకొక విషయం అడిగిరా, ఈరోజు నేను మసీదులో మేకను కోస్తున్నాను, మేక వృషణాలు కావాలా మాంసం కావాలా అడిగిరా అని అంటారు. హాజీకి అప్పుడు కొంచెం అర్థమవుతుంది. అర్థమయ్యి అమ్మో ఏదో దాన్ని కోరుకుంటే అహంకారం అనుకుంటాడు baba, లేదు లేదు వారి యొక్క ఉచ్చిష్టంలో చిన్న మెతుకు దొరికినా చాలు, చిన్న ముక్క దొరికినా చాలు అని అంటాడు. baba కు విపరీతమైనటువంటి కోపం వచ్చి మసీదులో ఉన్నటువంటి కుండ తీసి హాజీ ఉన్నటువంటి గుడారం వైపు గట్టిగా విసురుతారు. కుండ పగిలిపోతుంది. ఆయన విసిరినటువంటిది కుండ కాదు. baba హాజీని 40,000 రూపాయలు 4 వాయిదాల్లో ఇస్తావంటే, baba అడిగితే ఏంటి లక్షల్లో ఇస్తామన్నాడు. కానీ baba అక్కడ అతని నుంచి ఆశించింది ఏమిటో తెలుసా? baba అడగాలే కానీ సర్వస్వాన్ని ఇస్తాననేటువంటి మాట అక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేశాడు. అంటే 40,000 ఏం కర్మ, 40 లక్షలైనా ఇస్తాననేటువంటి అహంకారం. ఆ తర్వాత దానికి లక్షలకు లొంగకపోతే అరే రే baba దగ్గర అనుకువగా ఉండాలని చెప్పి ఏం చేశాడు, ఆ తర్వాత అడిగినటువంటి దానికి వృషణాలు అవసరం లేదు, మాంసం అవసరం లేదు, ముక్కిస్తే చాలు, చిన్న ముక్క మిగిలితే చాలు baba ఉచ్చిష్టంలో అని అన్నాడు.
ఈ కపట నాటకాలు వద్దు, నీ అహంకారాన్ని నువ్వు చిదిమేసుకున్నటువంటి రోజు, నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకున్నటువంటి రోజు అప్పుడు నీకు ఇక్కడ స్థానం దొరుకుతుందని చెప్పి కుండని విసిరేస్తాడు. baba మసీదు మెట్లు దిగి వెళ్ళి తన కఫ్నీని మలుచుకొని కరకరా పనులు నములుతూ హాజీ వద్దకు వెళ్తాడు. వెళ్ళి అంటాడు, ఇదేనా నువ్వు భగవంతుని సహచర్యంలో నువ్వు నేర్చుకుంది? నీ మనస్సులో ఏమనుకుంటున్నావు? నా ముందేనా నీ ప్రతాపం? బడాయిలు చూపిస్తున్నావా? ఇలాగైనా ఖురాన్ను పఠించడం, మక్కా యాత్ర చేశానని గర్విస్తున్నావు కానీ నన్ను నువ్వు ఎరగలేకపోతున్నావు అని అంటాడు. హాజీకి మతిపోతుంది. baba చెప్పినటువంటి దాంట్లో అర్థం ఏమిటంటే, అహంకారం పోనటువంటి నీకు మక్కా మస్జిద్ యాత్రలు చేస్తే ఏమి ప్రయోజనం రా నాయనా? అహంభావమే పోనటువంటి నీవు ఎన్నిసార్లు ఖురాన్ చదివితే ఏముంది? భగవంతుణ్ణి అర్థం చేసుకున్నటువంటిది ఇదేనా అని చెప్పి baba ప్రశ్నించాడు. అప్పుడు జ్ఞానోదయం కలుగుతుంది హాజీకి. ఆ తర్వాత మళ్ళా baba మంచి మామిడి పండ్లను కొని హాజీకి పంపి సాదరంగా ద్వారకామాయిలోకి ఆహ్వానిస్తారు. ఈ విధంగా baba ప్రేమ కలిగినటువంటి భక్తుల యొక్క ప్రేమను తుమ్మెదలాగా పువ్వులో నుంచి పుప్పొడిని ఏ విధంగా అయితే తుమ్మెద తీసుకుంటుందో ఆ విధంగా ప్రేమ మకరందాన్ని అంతా కూడా ఆయన జురుకుంటాడు, ఎప్పుడూ ఆస్వాదిస్తాడు. అదేవిధంగా ఎవరైతే అహంకారంతో ఉంటారో వారిని అహంకార రహితులను చేస్తాడు. సచ్చరితలో ఉన్నటువంటి ఇంత గొప్ప విషయాలు మనం మననం చేసుకునేటువంటి అదృష్టం ఈరోజు కలిగింది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం, సచ్చరితం sai చరితం.